హాయ్, నమస్తే అందరికీ. ఈరోజైతే నేను బుక్ చేసిన కొరియర్ వచ్చింది. అదేంటని అనుకుంటున్నారా? Mosquito bat. ఇంట్లో చాలా దోమలతో ఇబ్బంది పడుతున్నామని మస్కిటో బ్యాట్ అయితే బుక్ చేసినాం. ఇంకా క్వాలిటీ ఎక్కడ దొరకట్లేదు. నేను చూసి ఒక ఫ్లిప్కార్ట్ బ్రాండ్కి సంబంధించిన మస్కిటో బ్యా బ్యాట్ అయితే బుక్ చేశాను నేను. అది ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు అన్బాక్సింగ్. ఓపెన్ చేసి చూస్తే అందులో Flipkart Flipkart smart buy card అయితే వచ్చింది. అలాగే చూస్తే బిల్డ్ క్వాలిటీ పరంగా అయితే ఓకే అనిపించింది. మరి వాడి చూస్తే ఎలా ఉంటుందో తెలియదు. దానికి సైడ్కి బటన్స్ ఇచ్చారు, ఒక లైట్ వచ్చింది, ఛార్జింగ్ పోర్ట్ కూడా వచ్చింది. చూ ఇక్కడ చూసుకుంటే ఛార్జింగ్ మనకు ఓల్డ్ బ్యాట్లో ఉన్నట్టే ఉంది. కొన్నిటికైతే ఇప్పుడు సి కేబుల్ వస్తుంది, అలా కాకుండా ఓల్డ్ మోడల్లోనే ఉంది ఛార్జింగ్ పెట్టేదైతే. బిల్డ్ క్వాలిటీ పరంగా బాగుంది, నచ్చింది. ఈ brand Flipkart smart buy, Flipkart own brand కాబట్టి నాకు కొంచెం పాజిటివ్గా ఉంది ఈ బ్రాండ్ మీద, మంచిగా ఉంటుంది క్వాలిటీ పరంగా అయితే. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో త్రీ ట్వంటీ రూపీస్కి బుక్ చేసిన. వాడి చూసిన వన్ డే మంచిగానే అనిపించింది. వేరే వేరే తీసుకుందాం అనుకున్నా, అంత అనిపిస్తలేదు. ఈ సైడ్కి బటన్స్ ఉన్నాయి, త్రీ టూ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఓపెన్ చేస్తే లైట్ లేకుండా వస్తుంది, మళ్ళీ సెకండ్ స్టెప్ ఆన్ చేస్తే లైట్తో కూడా వస్తుంది. ఓకే, టెన్ డేస్ తర్వాత ఎలా ఉంటుందో చూడాలి.